Hello friends, welcome back to my channel. Egg fry అయితే ఎప్పుడు రొటీన్గా చేసి బోర్ కొట్టేసిందే, ఇలా కొత్తగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడి తింటారు. ఇప్పుడు దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి స్పైసెస్, జీరా, ఆవాలు, 2 పచ్చిమిర్చి, ఒక 3 తరిగిన ఆనియన్స్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసి మళ్ళీ కలపాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్లేమ్ మీడియంలో ఉంచి కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసేసుకొని మంచిగా కలిపి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న గుడ్లని మంచిగా కట్ చేసి ఒక 3 అయితే ఇలా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ చిన్నగా పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర తురుము కనుక చల్లేసుకున్నట్లయితే మన egg fry రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.